హాయ్ అండి, welcome back to my channel Lavanya Vlogs from Europe. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి వెళ్తుందండి. అప్పుడు నాకు వ్యూస్ అనేవి వస్తాయి కూడా. సో ప్లీజ్ ఈ వీడియో చూసినప్పుడు లైక్ అయితే చేయండి. అండ్ మీకు టైటిల్ చూస్తేనే అర్థమవుతుంది ఒక ఫంక్షన్ ఉంది అని చెప్పేసి. నేను ఆల్మోస్ట్ షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను. మేము రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కడ తీసుకున్నాము అండ్ మెహందీ అండ్ ఎక్కడెక్కడ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాము, ఎన్ని తీసుకున్నాము అని ఆ షాప్లోకి వెళ్ళినప్పుడు కూడా నేను ఒక వీడియో అయితే పెట్టాను. అది కూడా షార్ట్లో ఉంటుంది చూడండి. ఈ మధ్యన ఎక్కువ జనాలందరూ కూడా షార్ట్ వీడియోస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారని చెప్పేసి అదైతే షార్ట్ తీశాను. అండ్ ఈ ఫంక్షన్ వీడియో అది కూడా మనము షార్ట్ వీడియోలో పెట్టలేము కాబట్టి ఇలా ఫుల్ లెంత్ వీడియోలో అయితే తీసాను అనమాట. సో చూస్తున్నారు కదా, డెకోర్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. న్యాచురల్ ఫ్లవర్స్తో చేశారండి. ముందు రోజు నైట్ డెకోర్ వాళ్ళు వచ్చి ఆ రోజు నైట్ అంతా అంటే తెల్లవారుజామునంతా చేశారు మంచిగా. అండ్ ఫ్రెష్ ఫ్లవర్స్తో చేశారు, చాలా బాగుంది. మార్నింగే ఫ్రెష్నెస్ అంతా కనిపించింది అనమాట. అండ్ ఈ ఫంక్షన్ అనేది కూడా ఇంట్లో చేశారు. ఇంతకీ ఈ ఫంక్షన్ ఏంటి అంటే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి puberty function అనమాట. సో దానికి ఇంట్లో ఇలా డెకోర్ చేశారు. చూసారా, మా బాబు అండ్ మా సిస్టర్ వాళ్ళ బాబు హడావడంతా వీళ్ళిద్దరిదే. మీరు ముందు నుంచి నా వీడియోస్ ఫాలో అవుతే మీరు తెలుస్తుంది వాళ్ళ గురించి. అండ్ నేనైతే రెడీ అయిపోయాను. ఫంక్షన్ కూడా చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే బ్యూటీ పార్లర్ నుంచి వచ్చిన వాళ్ళు లేట్గా వచ్చారు. వాళ్ళు రావడం అండ్ మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి ఫస్ట్ చేయాలి కాబట్టి తనకి చేయడము, ఈ లోపల చుట్టాలు రావడము అంతా హడావిడి హడావిడి అయిపోయింది. సో అందుకే నేను రెడీ అవ్వడము వీడియో అది తీయలేకపోయాను. అండ్ తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు, అందరూ లేడీసే ఉన్నారు. ఏంటంటే ఇది లేడీస్ ఫంక్షన్ కాబట్టి ఇంట్లోనే చేశారండి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా గ్రాండ్గా చేశారు half saree function అని చెప్పేసి. ఈసారి ఇలా puberty function కాబట్టి ఓన్లీ లేడీస్నే పిలిచి ఇంట్లో ఇలా చేశారు. అండ్ చాలా బాగా చేశారు కూడా, అందరూ వచ్చారు, లేడీస్ అందరూ కూడా వచ్చారు. బాగా జరిగింది ఫంక్షన్. అండ్ అందరూ లేడీస్ తెలిసిందే కదా, ముచ్చట్లు పెట్టుకుని కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు అందరూ. అండ్ ఈ ఫంక్షన్లో అయితే నేను జస్ట్ మామూలుగా నా దగ్గర ఉన్న వీడియోసే తీసానండి. అండ్ ఈ ఫంక్షన్లో మీకు ఇంకొక సర్ప్రైజ్ ఉంటుంది. అదేంటంటే నన్ను చూస్తే <laughs> మీకు అర్థమవుతుంది, ఎప్పుడూ ఏ వీడియోలోని రిలీజ్ రివీల్ చేయలేదు నేను. అవునండి, నేను ప్రెగ్నెంట్ని, ఫిఫ్త్ మంత్ అనమాట. సో అది నేను ఇప్పటికొచ్చి యూట్యూబ్లో ఏ వీడియోలోనూ పోస్ట్ చేయలేదు, దగ్గరికి వచ్చాక చెప్దాంలే అన్నట్టు పోస్ట్ చేశాను అనమాట. అండ్ నేనైతే వీడియో తీయలేదు కదా, ఎవరో పక్కన ఆంటీ ఉంటే ఆవిడకి ఇచ్చాను తీయమని. ఆవిడేమో ఫస్ట్ కిందకి పెట్టి తీశారు, తర్వాత మా ఫేసెస్ అన్నీ కవర్ అవ్వాలి పైకి పెట్టండి అంటే అప్పుడు పైకి పెట్టి ఇలా తీశాను అనమాట. బట్ బాగా తీశారు.
అండ్ తెలిసిందే కదా, ఫోటోగ్రాఫర్స్ ఏమో ఆ ఫోటో కరెక్ట్గా వచ్చే వరకు అందరూ సరిగ్గా నుంచున్నారా, వీడియో అది కరెక్ట్గా వచ్చిందా, పొజిషన్ అది బాగుందా అని చెప్పి కాసేపు అంతా అక్కడే టైం తీసేసుకున్నారు వీళ్ళు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదే ఫంక్షన్లో అంటే సేమ్ ఒకటే బ్యాక్ డ్రాప్లో నాకు కూడా srimantham చేశారు. యాక్చువల్లీ మాకైతే srimantham లేదండి, నాకు లేదు, అంటే మా అమ్మ వాళ్ళకి లేదు, మా అత్తగారు వాళ్ళకి లేదు srimantham అనేది. కానీ నాకేంటంటే ఈ సెకండ్ టైం ప్రెగ్నెన్సీలో చేసుకోవాలి srimantham అని బాగా అనిపించింది. సో మా మమ్మీని అడిగితే మనకు ఆనవాయితీ లేదు అన్నారు, మా ఆడపడుచుని అడిగితే మా వాళ్ళకి కూడా ఆనవాయితీ లేదన్నారు. సో సరే అని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా నేను ఇష్టపడుతున్నాను కదా, నాకు నచ్చుతుంది కదా అని చెప్పేసి ఇలాగా చూసా చేశారనమాట. అంటే టిపికల్ srimantham లాగా కాకుండా జస్ట్ ఏదో ఒక చిన్న ఫంక్షన్ లాగా అప్పటికప్పుడు మా మమ్మీ మా ఆడపడుచుని అడిగితే అప్పటికప్పుడు ఒక పళ్ళెంలో fruits, sweets and blouse piece, flower అది పెట్టేసి ఇచ్చారు. అండ్ గాజులు అలాంటివి ఏమీ వేయలేదండి, ఎందుకంటే లేదు కాబట్టి జస్ట్ మామూలుగా అది అక్కడే అలాగే కూర్చోపెట్టారు. నా రైట్ సైడ్ ఉన్నవాళ్ళు మా మమ్మీ అండి, అండ్ లెఫ్ట్ సైడ్ ఉన్నవాళ్ళు మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారు. మా అత్తయ్య గారు లేరండి, నా పెళ్ళప్పటికీ లేరు, చనిపోయారు ఆవిడ. సో అంతా మాకు మా ఆడపడుచు వాళ్ళే చేస్తారు ఏదైనా సరే. సో ఆవిడే నాకు అలాగా ఫ్రూట్స్, స్వీట్స్ అవి బ్లౌజ్ పీస్ ఇచ్చారనమాట. తర్వాత ఇంకా పెద్ద పెద్దవాళ్ళు ఇద్దరిద్దరు పేర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత అక్షింతలు అవి వేయించి కూర్చోబెట్టారనమాట. అలాగా ఇంకా మిగతాదంతా హడావిడి ఏం చేయలేదు, లైక్ స్వీట్స్ ఇవ్వడం కానీ, గాజులు వేయడం కానీ, గంధము అలా పెట్టడం అలా ఏం లేదు. అదే అలా చేస్తే మళ్ళీ అది srimantham కింద లెక్కలోకి వచ్చేస్తుందని జస్ట్ అయితే ఇలా చేశారనమాట. సో పెద్దవాళ్ళు అందరూ కలిసి ఒక ఐదుగురు పేర్స్ అక్షింతలు వేశారు. మా మమ్మీ వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారు, మా ఆడపడుచు, అలాగ అందరూ ఒక ఫైవ్ మెంబర్స్ వేశారనమాట. సో ఫంక్షన్ అయితే అలా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా అలా బాగా జరిగింది. ఒకే ఏంటంటే బ్యాక్ డ్రాప్ ఒకటే డెకరేషన్లో రెండు ఫంక్షన్లు అయినట్టు అయిన అనిపించింది. నేనైతే ఫుల్ హ్యాపీ ఉన్నాను అనమాట. అండ్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో కూడా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను, చెక్అవుట్ చేయండి. అండ్ ఎక్కడ మిస్ అవ్వద్దు వీడియోస్ అన్నీ కూడా. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ ఫంక్షన్ మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది కాబట్టి సో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అది అంతా అంతా హడావిడి హడావిడిగా ఉంది. కానీ అదే టైంలో నాకు కూడా ఇలా కూర్చోబెట్టి మా పేరెంట్స్ చేత అక్షింతలు వేయించుకోవడం అనేది హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే.
అండ్ ఇక్కడ కూడా నేను కొంచెం ట్రెడిషనల్గా ఫోటోషూట్ అయితే చేయించుకున్నానండి. ఆ ఫొటోస్ అవి కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పెడతాను. మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కావాలంటే సేమ్ మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏమైతే ఉంటుందో అదే ఉంటుంది, Lavanya Vlogs ఫ్రమ్ యూరోప్ అని ఉంటుంది. సో మీరు చెక్అవుట్ చేయొచ్చు. అండ్ ఫంక్షన్ అంతా అయిపోయింది. నన్ను కూడా హారతి ఇచ్చి లేపేశారు. తర్వాత ఇంకా భోజనాలు అవి పెట్టారనమాట. చెప్పాను కదా అలాగా puberty function కాబట్టి సో పదకొండు మంది పేరెంటాళ్ళు కూర్చోబెట్టారు. సో ఆ పదకొండు మందికి ఈ అమ్మాయి ప్లేట్లో నుంచి పదకొండు రకాల స్వీట్స్ అన్నీ కూడా వెళ్ళాలంట. సో తన పళ్ళెం నుంచి అందరూ అందరికీ పెడుతున్నారు. సో మేము లెక్కగా వేస్తున్నాం అనమాట, లెవెన్ మెంబర్స్ ఉన్నారా లేదా అని చెప్పి చూస్తున్నాము. నేనైతే కూర్చోలేదండి, కూర్చోకూడదు, ప్రెగ్నెంట్ కదా కూర్చోకూడదంట. సో నేను అందుకు ముందే తినేసాను, నాది లంచ్ అయిపోయింది. ఇది భోజనాలు అనేది అందరూ కూర్చున్నారు కాబట్టి కొద్దిగా లేట్ అయిందనమాట. మా మమ్మీ కూర్చున్నారు, మా ఆడపడుచు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ వాళ్ళ తో వాళ్ళ ఆడపడుచు అందరూ కలిసి ఒక లెవెన్ మెంబర్స్ ఉన్నారు. చుట్టాలందరూ కలిసి కూర్చున్నారనమాట. అండ్ భోజనాలకు వచ్చేస్తే ఏమేమి వంటలో చూపిస్తాను. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు చేశారండి. స్వీట్కి వచ్చేసి బొబ్బట్టు అండ్ పూర్ణంబూరి, అందులోకి నెయ్యి కూడా పెట్టారండి. తర్వాత కార్న్ సమోసా అండ్ రోటీ, ఇదేమో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉంది, నాకు చాలా నచ్చింది. ఇదేమో చిట్టి ముత్యాలు ప్రాన్స్ పులావ్, దీనికన్నా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ నచ్చింది. అండ్ మటన్ కర్రీ పెట్టారు అండ్ రైతా. అండ్ ఇక్కడ వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ పెట్టారనమాట. తర్వాత ఇది ఏం కూర అర్థం కాక నేను ఇలా కలిపి చూస్తున్నాను. ఇదైతే పన్నీర్ కర్రీ అండి, బిర్యానీలోకి పన్నీర్ కర్రీ అనమాట. అండ్ వైట్ రైస్, ఇంకా ఇదేంటంటే కాజు ములక్కడ కర్రీ, ఇదేంటంటే బెండకాయ ఫ్రైడ్, అండ్ ఇంకేమో గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అయితే యమ్మీ యమ్మీగా ఉంది. నేను నెక్స్ట్ రోజు కూడా వేసుకుని తిన్నాను, పుల్ల పుల్లగా బాగుంది. అండ్ సాంబార్, పాపడ్, పెరుగు, ఇంకా ఐస్ క్రీమ్ అది కూడా పెట్టారు. సో ఇది భోజనాలు అనమాట. సో ఇది అండి ఫంక్షన్ అయితే ఇలా బాగా జరిగింది. నేను నెక్స్ట్ వీడియోలో ఈ ఫంక్షన్ సినిమాటిక్ వీడియో అంటారు కదా, అంటే కెమెరా వాళ్ళు తీసింది ఎలా ఉంటుందో అని చెప్పి, అదైతే ఇంకా రాలేదు. నా దగ్గర ఉన్న వీడియో మాత్రమే నేను ఇలా ఎడిట్ చేసి పెట్టాను. అది వచ్చిన తర్వాత దాన్ని కూడా పోస్ట్ చేస్తాను, అది ఇంకా బాగుంటుంది. అండ్ నా దగ్గర ఉన్న వీడియో మాత్రం పెట్టాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, అందరూ రిటర్న్ గిఫ్ట్స్ అవి తీసుకుని ఇంక బయలుదేరుతున్నారు. అందరూ లేడీసే కాబట్టి ఒకేసారి ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. హడావిడి హడావిడిగా ఉంది. సో ఫంక్షన్ అయితే ఇలా బాగా జరిగిందండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ పర్పుల్ శారీలో ఉన్న వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు అండి, ఆవిడ కూడా ఉన్నారు ఈ ఫంక్షన్లో. సో తిను అండ్ మా ఆడపడుచు ఇగో ఈవిడ, అండ్ మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, అండ్ మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి తిను. సో వీళ్ళందరూ ఇంకా హడావిడి హడావిడిగా ఉన్నారు. సో ఇది అండి. Thank you so much for watching. See in the next video.